Good morning guys, అందరూ ఎలా ఉన్నారు గాయస్? రేపైతే పంతొమ్మిదో తారీఖు వచ్చేసి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదల చేస్తారు. దానికి సంబంధించినటువంటి రీట్ రీసెంట్ అప్డేట్ అయితే గవర్నమెంట్ చెప్పడం జరిగింది. నవంబర్ ఫోర్టీన్త్ వచ్చేసి అన్నదాత సుఖీభవ సెకండ్ ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే విడుదల చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఎవరికైనా లాస్ట్ టైము అన్నదాత సుఖీభవ డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే వాళ్ళు అప్పట్లో ఈకేవైసీ చేసుకొని ఉండాల. ఆర్బీకే ఉంటుంది కదా మన ఊర్లో, రైతు భరోసా కేంద్రము లేదా సచివాలయంలో పోయేసి డిజిటల్ అసిస్టెంట్ తవా లేదా అంటే అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర వచ్చేసి ఈకేవైసీ చేసుకో ఉండాల. ఈకేవైసీ చేసుకుని ఉండే వాళ్ళకి మాత్రమే అమౌంట్ అయితే పడుతుంది గాయస్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే సహజంగా భూములు పెద్దోళ్ళ పైన పెద్దోళ్ళ పేర్ల పైన ఉంటాయి మన విలేజ్లో. వాళ్ళు కొందరు చనిపోయి ఉంటారు, కొందరు ఉంటారు. ఇంతవరకు అయితే కొన్ని చనిపోయిన వాళ్ళ అకౌంట్లకు కూడా పడతా ఉంది, బట్ వాళ్ళ అమౌంట్ ఏ విధంగా ఎత్తుతా ఉన్నారో తెలియదు. సో ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని బేస్ చేసుకొని ఈకేవైసీ అంటే ఈకేవైసీ అంటే ఇప్పుడు రీసెంట్గా ఆరు నెలల లోపు ఈకేవైసీ చేసుకుంటారు కదా, వాళ్ళకు మాత్రమే మనీ వేయాలి అని చెప్పేసి అయితే డిసైడ్ చేసింది. సో అందుకోసం చెప్తున్నా, ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ భూములు పెద్దల పైన ఉండి వాళ్ళు లేకుండా పోతే అటువంటి వాళ్ళకి పడదు. సో వాళ్ళు ఏం చేయాలంటే వెంటనే గ్రామ సచివాలయంలోకి వెళ్ళి రెవెన్యూ అసిస్టెంట్ దగ్గర కలిసి ఆ భూమికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ అందరిచ్చి అతని లాగిన్లో ఈకేవైసీ చేయించండి. అప్పుడు మీకు అమౌంట్ పడుతుంది. మీరు బ్యాంకుకు వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో ఈ విధంగా చెప్పండి, అమౌంట్ తీసుకోవాలని. దానికి సంబంధించి ఒక లెటర్ ఇస్తారు వాళ్ళు. ఆ లెటర్ ద్వారా మీకు ఆ విత్డ్రా అయితే చేయిస్తారు ఆ అమౌంట్. ఆ విధంగా ప్రాసెస్ ఉంది. సో మనం ఏదైనా చేయాలనుకుంటే ఎన్నో రకాల ప్రాసెస్ ఉంది. రైతులు ఎవరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. వచ్చేటటువంటి ఆ ఏడు వేల రూపాయలు రైతు భరోసా రెండు వేలు ప్లస్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఐదు వేలు, రెండు చేరి ఏడు వేలు వస్తుంది. దీన్ని మిస్ చేసుకోవద్దండి. ఏదైనా ఒక పంటకి పెట్టుబడి అవుతుంది, రైతులకి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. కేవైసీ చేసుకోకుండా ఉండేవాళ్ళు కేవైసీ చేసుకొని దీన్ని వెంటనే అమౌంట్ వచ్చేటట్టు చేయండి. ఒకవేళ మీకు కేవైసీ అన్నీ పూర్తి అయ్యిండి కూడా అమౌంట్ రాలేదు అంటే పంతొమ్మిదో తారీఖు తప్పకుండా మీరు మీ సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని పోయి కలవండి, ఓకేనా? అప్పుడే మీకు ఎటువంటి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్, టెక్నికల్ ఎర్రరు ఏమైనా ఉండి మీకు అమౌంట్ రాలేదు అంటే వాళ్ళు సాల్వ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది.
ఒకవేళ మీరు రెండు మూడు ఒక కొందరికైతే ఒక డిలే అవుతుంది సమయం, ఒక నాలుగైదు రోజులు కూడా పడుతుంది కొన్ని అకౌంట్ల పరంగా. ప్రైవేట్ బ్యాంకులు అయితే తొందరగా పడిపోతాయి, గవర్నమెంట్ బ్యాంకులు అయితే కొంచెం డిలే అవుతుంది. అందులో ఎటువంటి డౌట్ అవసరం లేదు. సో దాన్ని చూసుకొని కేవైసీ చేసుకోండి. ఒకవేళ మీరు కేవైసీ కాలేదు అంటే ఎత్తుకోవలసిన డాక్యుమెంట్లు వచ్చేసి Aadhaar card, ration card, passbook ఉంటుంది మన భూమి ఎవరి పైన ఉంది అని చెప్పేసి ఆ పాస్బుక్ జిరాక్స్, తర్వాత మీకు ఆధార్ కార్డుకి రిజిస్టర్ అయిన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీ ఫోన్ నెంబరు, ఇవన్నీ ఎత్తుకొని పోవాలా. ఇది ఆల్రెడీ ఈకేవైసీ ప్రాసెస్ అయితే ఫుల్గా ఫిల్ అయిపోయి ఇప్పుడు తర్వాత ఫైనల్గా డబ్బులు వేస్తారనుకుంటా నేను. సో ఈకేవైసీ ఆల్రెడీ చేసేసి ఉంటారు చాలామంది. ఎవరైనా మిస్ అయ్యి వాళ్ళకి ఇంకా ఇప్పుడు ఈ నవంబర్ ఫోర్టీన్త్ సారీ నైన్టీన్త్న వేసే అమౌంట్ ఏదైనా రాకుంటే వాళ్ళు అమౌంట్ రాలేదు అని చెప్పేసి తర్వాత మీరు వెంటనే సచివాలయ సిబ్బందిని, ఆర్బీకే సిబ్బందిని కలిసి ఈకేవైసీ అయితే పూర్తి చేయండి. దానికి కూడా లాస్ట్ డేట్ అయితే ఏమి ఇవ్వరు. ఒకవేళ అమౌంట్ పడలేదంటే మళ్ళీ సెకండ్ ఫేజ్లో పెడతారు, పెట్టి మీకు అమౌంట్ వచ్చే విధంగా అయితే చేస్తారు. ఓకేనా? ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఇప్పుడే జస్ట్ బోర్ దగ్గరికి అయితే వచ్చాను. మీరు గమనించవచ్చు, చూడండి చుట్టూ అడవిది, దగ్గరే డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్ అంతే, మొత్తం అడవి అది, కొండలు గిండలు అడవి, అదంతా అడవి చుట్టూ. ఓకేనా? ఇక్కడికి మంచు పడుతుందా లేదా వర్షం పడుతుందా నాకేం అర్థమవుతాం లేదు. చాలా అంటే చాలా చాలా అంటే చాలా చలిగా ఉంది, ప్లస్ గొంతుంతో మూసుకుపోతుంది. ఆ విధంగా దూరంగా చూడండి, దా లైట్లు కనిపిస్తుంది అక్కడ, అక్కడ లైట్లు, విలేజ్ కల్లిగుట్ట విలేజ్ అది, దాని పేరు కల్లిగుట్ట విలేజ్. కల్లిగుట్ట విలేజ్లో వచ్చేసి మనకి తేనె నెయ్యి, తేనె నెయ్యి దొరుకుతుంది వాళ్ళ దగ్గర. ప్లస్ అన్ని రకాల అడవి ఐటమ్స్ దొరుకుతాయి. ఉడుము నెయ్యి కూడా దొరుకుతుంది వాళ్ళ దగ్గర. ఉడుము ఉడుము నెయ్యి, ఉడుము నెయ్యి అంటే మీకు తెలుసా? ఉడుము నెయ్యి అంటే కాళ్ళు చేతులు విరిగిపోయి ఉంటే కూడా ఆ యొక్క ఉడుము నెయ్యిని మనం క్లీన్గా పూసి మసాజ్ చేసినట్లయితే తప్పకుండా మనకి ఆ కాళ్ళు చేతులు విరిగిపోయిన ఎముకలు కూడా కట్టుకుంటాయి. అంత పవర్ఫుల్ ఉడుము నెయ్యి వాళ్ళ దగ్గర దొరుకుతుంది. వాళ్ళు తెచ్చి పెట్టుకుంటారు ఉడుము నెయ్యి, దాన్ని కూడా ఇస్తారు మనకు కావాలంటే. డబ్బులు ఎక్కువ కాస్ట్ వాళ్ళ దగ్గర, కొనలేమన్నా చెప్పాలంటే అట్లా. ఓకేనా? సో క్లైమేట్ బాగుంది, పచ్చగా చలిచలిగా ఉంది. బయటకు వచ్చేటప్పుడు దుప్పట్లు గిప్పట్లు అంతా సెటప్ బాగా చేసుకోరండి, లేదంటే మంచుకి అది మంచో వర్షమో తెల్ల కురుస్తూనే ఉంది, చినుకులు చినుకులు చినుకులుగా. ఒక వారం నుంచి సతాయిస్తుంది పడిశము దగ్గు పడిశము దగ్గు అని. ఏం చేయాలో అర్థమవుతుండలేదు. సో అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి, పిఎం కిసాన్ డబ్బులు వస్తూ ఉన్నాయి. టోటల్ రెండు చేరి ఏడు వేలు. ఏడు వేల రూపాయలకు మీరు ఏమేమి చేయాలనుకుంటా ఉన్నారో అని చెప్పేసి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. పెట్టుబడి పెడతారా, లేదా ఇంకేమైనా వస్తువు కొంటారా, లేదా ఇంకేమైనా చేస్తారా ఇంకేమైనా చేస్తారా అని చెప్పేసి కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. ఈ మంచుకి దానికి అయితే పారం కొసు కూడా సరిగా రాలేదు. ఈ పారం కొసుకి యూరియా యూరియా వేయాలి. యూరియా అస్సలు యూరియా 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 కొంచెం కొరత ఎక్కువ అయిపోయింది మనకి ఆల్రెడీ. ఇప్పుడు దొరుకుతుంది అనుకోండి ప్రజెంట్ యూరియా, బట్ ఇప్పుడుండే సిచ్యువేషన్లో వచ్చేసి యూరియా నాకు కూడా దొరకలేదు. ఒక మూడు నాలుగు మూటలు కావాలా. ఏ ఇలా పారం కోసం కింద కనిపిస్తుంది కదా, ఇదే పారం కోసం ఇంకా సరిగా రాలేదు. ఇది పారం కోసం యూరియా పారం కోసం రావాలంటే యూరియా ఇలా అట్లా. ఏ అసలు ఇక్కడ క్లైమేట్ ఏ విధంగా ఉంది అంటే ఏదో సిమ్లాలో ఉన్నట్టుంది. సిమ్లా, ఊటీ, కొడైకెనాల్ అట్లుంది. చల్లగా జిల్లులు జిల్లులు పడుతూ ఉంటే అసలు చలి చలిగా ఉంది. ఒకసారి గొంతు పూసుకుంది. దీనికి వెచ్చగా వేడిగా సూప్ తాగినామంటే సూపర్ ఉంటుంది సూప్. ఓకేనా? ఆ విధమైనటువంటి అద్భుతమైనటువంటి క్లైమేటు వాతావరణం మన పల్లెటూరులో ఉండే ప్రజలు. ఇక్కడ చూడండి దీన్ని, ఇది ఇక్కడ దున్ని పెట్టినాం కదా, ఇదే ఇది ఇప్పుడు మొన్న మొడేహన్కయ్యి ఇప్పుడు దున్ని పెట్టినాము. దీన్ని మనం రీసెంట్గా రాగి పంట వేయాలి అని చెప్పి దున్ని పెట్టినాం రాగి పంట. ఓకేనా? సో పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వాళ్ళు నెక్స్ట్ ఎప్పుడైతే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పడిన వాళ్ళు ఈకేవైసీ చేసుకుండాలి. ఈకేవైసీ చేసుకొని ఉండి ఈకేవైసీ కంప్లీట్ ప్రాసెస్ ఫుల్ పూర్తి అయితే మాత్రమే పంతొమ్మిదో తారీఖు పిఎం కిసాన్ వాళ్ళకైతే పడుతుంది. ఎవరైతే ఈకేవైసీ ఫుల్గా ప్రాసెస్ చేయకుండా ఉంటారో వాళ్ళకి పంతొమ్మిదో తారీఖు డబ్బులు పడదు. సో అందుకోసం నేనేం చెప్తున్నానంటే ఇమీడియట్గా మీరు వెంటనే వెళ్ళి మీ యొక్క ఈకేవైసీ స్టేటస్ అప్రూవల్ అయిందా లేదా అని చెప్పేసి సచివాలయంలో ఉన్నటువంటి ఆర్కే ఆర్బీకే సిబ్బంది లేదా గ్రామ వార్డు సచివాలయం సెక్రటరీ లేదా రెవెన్యూ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి ఇమీడియట్గా తెలుసుకోండి. రేపు వచ్చేటటువంటి పంతొమ్మిదో తారీఖు వచ్చేటటువంటి అమౌంట్ని ఎవరు మిస్ అవ్వద్దు. ఒకవేళ మిస్ అయినారంటే మళ్ళీ మీరు థర్డ్ ఫేజ్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇమీడియట్గా వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ నేను చెప్పేటటువంటి ఆ వీడియోస్ అప్డేట్స్ పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పొందండి, సపోర్ట్ చేయండి. బాయ్.